దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రసంగి ద్వారా రచించబడిన పన్నెండు అధ్యాయాలలో ఎన్నో గూఢమైన అనుభవాలను పొందుపరిచాడు. సూర్యుని క్రింద జరుగుతున్న ప్రతిదీ కూడా వ్యర్థము, వ్యర్థము, సమస్తము వ్యర్థమే అని భక్తుడు తన అనుభవ పూర్వకంగా గ్రహించి పలుకుతూ ఉన్న మాటలు. ప్రసంగి జ్ఞానిగా ఉండి జనులకు జ్ఞానమును బోధించేవాడు. సత్యముతో కూడిన జ్ఞానపు మాటలను వివరిస్తూ తను అంటున్న మాట ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనాన్ని గనక మనము చదవగలిగినట్లయితే, అంతా విన్న తరువాత ఆఖరిగా తేలిన ఫలితార్థం ఇదే అని కళాఖండిగా చెప్తున్న మాట ఏమిటి అంటే, మానవ కోటికి నియమించిన విధి ఇదే అని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలి అని స్పష్టంగా ఇక్కడ లేఖనం సెలవిస్తుంది. అంతటి జ్ఞానిగా పిలవబడుతున్న వ్యక్తి సమస్తము వ్యర్థము అని చెప్తున్నా కూడా ఇంకా అనేక మంది ప్రజలు వ్యర్థమైన దానికోసం ఆరాటపడి, పోరాటపడి, ప్రయాసపడి దేవుణ్ణి ప్రక్కన పెట్టి మందిరాన్ని విడిచి సహవాసాన్ని వద్దనుకొని నువ్వు పడుతున్న ప్రయాస నీ కోసం ఏమాత్రం నిలుస్తుంది అని నువ్వు అనుకుంటున్నావు? మొదటగా నీవు దేవుని కొరకు, దేవుని రాజ్యము కొరకు, నీతి కొరకు నువ్వు ప్రయాసపడి దేవుని యందు భయభక్తులతో నువ్వు జీవించగలిగితే, దేవుడు నియమించిన ఆ కట్టడాలను నువ్వు అనుసరించి నడుచుకోగలిగితే చాలు, దేవుని కృపను నువ్వు పొందుకుంటావు. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.